ఇప్పుడు కాదు, ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా నాకు వద్దు ఈ డబ్బు.
నా నేను ప్రేమించట్లే. అరే
నాకు తెలుసు స్వప్న, ఆడవాళ్ళ గురించి నాకు తెలుసు. కింద వేస్తే తీసుకుంటారు, చేతికి ఇస్తే తీసుకోరా అని నేను కింద వేస్తుంది.
ఫస్ట్
నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot.
హే ఇది నా మన డబ్బా, అది ఒకటో గొట్టం పారే
గొట్టం కాదు, ఇది నా లవర్, నా బాయ్ ఫ్రెండ్
అంటే నేను చిన్న, నేను ఎప్పుడు ఇయ్యలేగా. అంతేనా? దా మీ ఇంట్లో వందా, మీ డాడీతో మాట్లాడు.
అంతే. నేను రాను. నా కోసం నువ్వు ఒక కూరగాయలు కొట్టుడు అయ్యో, కూల్ డ్రింక్ షాప్ వాడు అయ్యో, ఇప్పుడు అడుక్కునేవాడు కూడా అవుతున్నావు.
తెచ్చిన కదా. మళ్ళా
వద్దు మళ్ళా.
డాడీ డాడీ ఈయన మా అల్లుడు, మీ అల్లుడు అని చెప్పు. నవ్వకు నువ్వు అట్లా ముక్కు వాలుతుంది. దా ఎట్రా, నేనే నీ కాలు పట్టుకుంటా.
నమస్కారం. అరే నీ కాలు పట్టుకుంటా కావాలంటే.
స్వామి అంటారు బావాను. ఎడికి పోతున్నావు స్వప్న? ఒక్క నిమిషం ఉండు. ఎన్ని డబ్బులు చూడు, నా ఫస్ట్ శాలరీ.
నాకొద్దు
వద్దు, నా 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 నాకొద్దు.
అరే ఒక్క నిమిషం ఉండు, శాలరీ వచ్చింది స్వప్న, మంచిగా హ్యాపీగా ట్రీట్ ఇస్తా, మంచిగా పబ్కి వెళ్దాం, రెస్టారెంట్కి వెళ్దాం, ఎక్కడికంటే అక్కడ.
నేను రాను,
స్వప్న ఇట్లా చేసినా ఉంటే మీ డాడీకి ఇస్తా డబ్బులు, మీ డాడీ మళ్ళీ చెప్తున్నా.
నాకొద్దు.
అలా అనకు.
నా నువ్వు నాకు డౌటే, ఇవి నువ్వు ఎక్కడ కొట్టుకొచ్చిన. నాకొద్దు,
ఏ కొట్టుకొచ్చినాయి కదా సంపాదించిన కష్టపడి శాలరీ, ఫస్ట్ శాలరీ తీసుకో, దాసుకో స్వప్న.
నేను నమ్మను, నాకొద్దు బాబోయ్. అందరు తింటున్నారు, ఫస్ట్ లోపల పెట్టు.
నీ డబ్బులు స్వప్న, నీయే స్వప్న. నిన్ను నువ్వు నన్ను ప్రేమించేప్పుడు డబ్బులు ఒకటి, మనిషి ఒకటి, అదొకటి ఉంటుందా? అన్నీ నీయే.
అయ్యయ్యో, ఫస్ట్ ఈ లోపల పెట్టు.
నువ్వు ఫస్ట్ నువ్వు తీసుకోవాలి, అట్లా అనొద్దు.
నాకొద్దు, నేను అడిగాను నేను తీసుకురమ్మని చెప్పి.
అంటే ఇప్పుడు నిన్ను నిన్ను ప్రేమిస్తున్నా ఈ డబ్బంతా ఎవరికి ఇస్తా? ఇప్పుడు మన ఇద్దరు పెళ్ళి నాకు ఈ డబ్బంతా ఎవరికి ఇస్తా?
అయ్యో
నీకే కదా.
ఏం కాదు, లేదు,
నీకు క్లారిటీ ఉందా? నిజంగా చెప్తాను చూడు, నేను సిన్సియర్గా ప్రేమిస్తున్న స్వప్న, నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. నీకోసం ఎన్నో ప్రపంచాలు యుద్ధం చేయాలని ఏంది రాజులయ్యి.
ఏమొద్దు బాబు, నన్ను వద్దులే, నీకు నమస్కారం.
మరి నిజంగా చెప్పు, నా మీద ప్రేమ లేదా చెప్పు, పారేస్తా డబ్బులు.
పాడేసుకో, నావేంటవి నీవే.
నీ ఇష్టం, నువ్వు నన్ను ప్రేమించలేదంటే పారేస్తా, నువ్వు తీసుకోకపోతే పారేస్తా.
అయ్య బాబోయ్, నాకొద్దు, నాకు టెన్షన్ వచ్చేస్తుంది, నాకు వద్దు.
చెప్పు, పారేస్తా. ఎందుకు టెన్షన్ వస్తుంది చెప్పు, నాకు అర్థమవుతుంది. మన ఇద్దరం ప్రేమించుకుంటున్నాం కదా.
అరే పైసలు తీసుకొచ్చి ఇలా పెట్టి తీసుకో తీసుకోండి, నన్ను ఏమనుకుంటారు అందరూ?
ఇప్పుడు ఒక నిమిషం, పెళ్ళి అయిందనుకో, ఒకవేళ పెళ్ళి కాలేదనుకో, పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా శాలరీ ఫస్ట్ శాలరీ వాళ్ళకి ఇస్తారు? తల్లికో చెల్లికో వాళ్ళకో ఇస్తారు.
ఇస్తారు,
అన్నీ నువ్వే కదా స్వప్న నాకు.
నాకొద్దు,
ఇప్పుడు కాదు, ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా నాకు వద్దు ఈ డబ్బు,
నా నేను ప్రేమించట్లే. అరే
ఉంచుకో స్వప్న. నాకు తెలుసు స్వప్న, ఆడవాళ్ళ గురించి నాకు తెలుసు. కింద వేస్తే తీసుకుంటారు, చేతికి ఇస్తే తీసుకోరా అని నేను కింద వేస్తుంది.
ఫస్ట్
నిన్ను చూసి
నాకొద్దు.
బాబోయ్ పట్టుకో.
సీరియస్గా చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అంటేనే మళ్ళీ అది ఏదైనా నీదే డబ్బు. ఏ నీ ముట్టుకో, నాకు అస్సలు అవసరం లేదు.
నాకొద్దు నిజంగా ఈ పైసలేనా? డౌట్
కాదా డౌట్ వస్తున్నాయా? అన్ని ఫైవ్ హండ్రెడ్ నోట్స్. మరి ఏ తీసుకో, నువ్వు తీసుకోవాలి సార్ నువ్వు ప్లీజ్.
అయినా నాకొద్దు.
కానీ నాకు ఒక్క చిన్న హెల్ప్ చేయవా? సరే, అది నిన్నటిదాకా నన్ను ఏడిపించావు చూసినావు ఆ రింగు బాయ్ ఫ్రెండ్, నిజంగా బాయ్ ఫ్రెండ్ ఉండా?
ఇదిగో అయ్యా రింగు, ఈడే నా బాయ్ ఫ్రెండ్. ముద్దు పెట్టి పేరు పెట్టుకుంటున్నాను, నాకు వద్దు నీ పైసలు.
నిజం చెప్పు. వద్దు, నువ్వు నిజం చెప్పు సీరియస్గా.
ఫస్ట్ నీ పైసలు నువ్వు తీసుకో.
నువ్వు నిజంగా చెప్తే ఓకే, నాకు ఫస్ట్ చెప్పు సీరియస్గా.
ఇదిగో నువ్వు ఇలా నుంచి అంటే నేను పైసలు ఇయ్యమని చెప్తున్నా.
నాకు పైసలు వద్దు.
నేను ప్రేమించను నేను, నాకు ఇష్టం లేదు.
నా ఎందుకు ప్రేమించావు? ఇంకా స్వప్నంగా మనం మనం ఒకటి ఎప్పుడైనా అర్థం చేసుకో ప్లీజ్.
మనం మనం ఎందుకు ఒకటి అవుతాం?
కాకపోతే నిజంగా నీ మీద ఎంత ప్రేమ లేకపోతే, నువ్వు నా మీద ప్రేమ లేకపోతే పోలీసులో పట్టిస్తావు, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు చెప్పి కొట్టిస్తావు.
అయ్య బాబోయ్, ఎవరు వస్తుందన్న టెన్షన్ వస్తుంది.
నీకు ఇన్ని ఇన్ని అరే మన డబ్బు ఎవరు ఏం కొట్టుకొచ్చిందా బ్యాంక్ నుంచి?
ఫస్ట్ పట్టు.
బ్యాంక్ నుంచి ఏమైనా డబ్బులు కొట్టుకొని వచ్చిందా?
నాకు డౌటే, నువ్వు కొట్టుకొచ్చి నా మీద ఫింగర్ ప్రింట్స్ కూడా పడిపోతున్నాయి. నాకొద్దు.
ఒరే శాలరీ, మన శాలరీ. నువ్వు ఫస్ట్ ఆ రింగ్ పారే, ఆ రింగ్ పారే, నాకు నచ్చలే వాడు.
ఇవా?
పారే పారే అన్నానా దొంగి, పారే ఫస్ట్.
ఆహా, ఇగో నేను మాట చెప్పనా?
చెప్పు.
నేను మరి నువ్వు నన్ను తిట్టుకోకూడదు చెప్పనా?
తిట్టుకోండి తిట్టుకోండి చెప్పు.
నేను నీ నేనేమనుకున్నానంటే నువ్వు ఎదవనుకున్నాను, కానీ కానీ మంచోడువే. కానీ నాకు డబ్బులు వద్దు.
ఏ స్వప్న వద్దు అట్లా, నువ్వు మంచిగా నమ్మకం ఉంది కదా చాలు, ఆ మాట చాలు.
ఇదిగో అమ్మాయిలకి డబ్బులు చూస్తే మళ్ళీ ఏ బుద్ధి కాదు.
తీసుకోమని చెప్తున్నా, నీదే డబ్బు మొత్తం.
నాకు వద్దు.
ఈ డబ్బు నీదే, నేను నీకే.
నువ్వు వద్దు నాకు.
డబ్బు ఒకటే కావాలంటావు తీసుకో. ఆ రింగు, ఆ రింగు గురించి చెప్పు ఒక్కసారి.
ఇది
చెప్పు,
ఇది నా బాయ్ ఫ్రెండ్ ఇచ్చాడు.
నిజం చెప్పు, నిజం చెప్పు.
నిజం.
నువ్వు మీ బాయ్ ఫ్రెండ్ లేడు, లేకపోతే నీకు బాయ్ ఫ్రెండ్ ఉంటే నన్ను ఇట్లా చెప్పు, నిజం చెప్పు.
సరే ఇగో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రింగే ఉంది కదా, మళ్ళీ ఇంకెందుకు పైసలు ఎందుకు?
రింగే ఉంది. హే ఇది నా మన డబ్బా, అది ఒకటో గొట్టం పారే
గొట్టం కాదు, ఇది నా లవర్, నా బాయ్ ఫ్రెండ్.
అంటే నేను ఇచ్చిన, నేను ఎప్పుడు ఇయ్యలేగా.
అర్రే కాదు, ఓ మాట విను, నాకు పైసలు వద్దు, ఫస్ట్ పైసలు తీసుకో, నన్ను వదిలే. ఇంకా నీకు నమస్కారం లేదా నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను అంతే.
నిన్ను వదిలేయాలి అంతేనా? నా మీద ప్రేమ లేదు, నా మీద ప్రేమ లేదు, కానీ నాకు నేను ఇచ్చిన డబ్బు అయితే కావాలా నీకు?
లేదు నాకు వద్దు, తీసుకో
నాకు తీసుకో. నాకు కాదు స్వప్న, అర్థం చేసుకో, చేసుకోవా? అంతేనా? దా మీ ఇంట్లో వందా, మీ డాడీతో మాట్లాడు.
అంతే. నేను రాను.
మళ్ళా మరి అది చెప్తేనో మీ డాడీకే చెప్పి చెప్తాను, నేను ఇంత ఇంత సంపాదిస్తున్నా అంకుల్, నాకు ఇంత వస్తుంది అమౌంట్, మీ అమ్మాయిని ప్రేమిస్తున్నా, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని చెప్తా.
మా నాన్నని చంపేస్తాడు. నాకు ఇష్టం లేదబ్బా, ఎందుకు నన్ను అంత ఫోర్స్ చేస్తున్నావు?
నీకు ఇష్టం లేకపోతే ఫస్ట్ రోజు చెప్పాలి, ఇవాళ చెప్తావా?
నేను డే వన్ నుంచి మొత్తుకుంటున్నది నాకు ఇష్టం లేదురా మగడా అంటే నువ్వే కావాలి అంటావేంటి నన్ను?
యాడ మొత్తుకున్నావు? నేను అనలే, నువ్వు నన్ను ప్రేమించినావు.
నువ్వు అన్నావు
లేకపోతే అయాల మా నీకోసం కూరగాయలు తెచ్చిన, తర్వాతకి కూల్ డ్రింక్లు తెచ్చిన, తర్వాత ఇన్ని తెచ్చినా కదా.
నా కోసం నువ్వు ఒక కూరగాయలు కొట్టోడు అయ్యో, కూల్ డ్రింక్ షాప్ వాడు అయ్యో, ఇప్పుడు అడుక్కునేవాడు కూడా అవుతున్నావు.
మళ్ళీ
వద్దు మళ్ళా వదిలే నన్ను.
నిన్ను వదిలేసి నువ్వే పిచ్చిదాని అయిపోతావు. నన్ను తలుచుకుంటా రోజు గుర్తుకొస్తా నేను, మర్చిపోవు.
నిన్ను ఎందుకు తలుచుకుంటాను నేను?
నువ్వు ఇన్ని రోజుల నుంచి నేను డబ్బులు తీసుకో ఎడికి నేనే
అయినా నాకు అవన్నీ వద్దు బాబు, ఫస్ట్ నీ పైసలు పట్టుకో, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో. మా నాన్న చూసాడానికి చేతిలో డబ్బులు, నిన్ను చూస్తే నా పని అయిపోద్ది.
చెప్పు, డాడీ డాడీ ఈయన మా అల్లుడు, మీ అల్లుడు అని చెప్పు. నవ్వకు నువ్వు అట్లా ముక్కు వాలుతుంది. ప్రేమించావంటే మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు?
గుద్దుతావా ముక్కు మీద? ప్రేమించాను అంటున్నావు, మళ్ళీ గుద్దుతాను అంటున్నావు.
మరి చెప్తున్నావు అర్థం చేసుకోవాలి.
సరే పైసలు పట్టుకో.
నన్ను పైసలు కాదు, నా రింగు వారేస్తే నేను రింగ్ వారే అయ్యి ఒక
రింగ్ పా రింగు పాడేస్తా. సరే పైసలు పట్టుకుంటావా ఇప్పుడు?
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకొని నువ్వే వారే పారే.
సరే ఇదిగో.
ఆ రింగు చూసావా, నా మీద ప్రేమతో ఆ రింగు కూడా వారేసినావు చూసావా?
అయ్యో
అది అది స్వప్న, నేనంటే అది సిన్సియర్గా నేను ప్రేమిస్తున్నా స్వప్న, అర్థం చేసుకో.
రామా, అరే బాబు నీకు నమస్కారం.
మీ బాబు లేడు, దా ఇట్రా, నేనే నీ కాలు పట్టుకుంటా,
అరే నీ కాలు పట్టుకుంటా కావాలంటే.
పట్టుకో. మరి కాలు పట్టుకుంటావా?
నాకా
పట్టుకో. మరి పట్టుకుంటాను రా.
నేను నేను పట్టుకుంటాను నీ బ్లెస్సింగ్స్ కోసం కదా, నన్ను వదిలే. ఇగో పైసలు పట్టు.
నువ్వు కాలు పట్టుకుంటున్నావుగా.
అరే
సరే ఇప్పుడు ఆ పైసలతో ఏం చేస్తావు స్వప్న?
పైసలు నాకు వద్దు,
మామూలు ఏం చేస్తుంది ఇంత
ఏం చేయను నేను,
గదే దొంగ అంటే అమ్మాయిలు డబ్బులు దాచుకుంటారు, లేదంటే ఖర్చు పెట్టుకుంటారు. నువ్వేం చేసుకుంటావు?
ఖర్చు పెట్టుకుంటా,
ఏం కొంటావు అంటే ఉంటుంది చెప్పాలి.
బట్టలు కొనుక్కుంటా.
గోల్డ్
గోల్డ్ ఉంది నాకు మస్తు.
ఇంకా ఇంకో గో రెండు తులాలు గోల్డ్ కొనుక్కో.
అయ్యా బాబోయ్ నీ డబ్బులు నాకు వద్దు.
పిల్ల చెప్తున్నా మంచిగా ఓడి చూసుకుంటావు ఇంత కంగారు పడితే గో పెళ్ళి స్వామి అంటారు బావాను, మరి బావని బావనకపోతే స్వామి అంటారు.
ఇదిగో నీకు నమస్కారం స్వామి, నన్ను వదిలే స్వామి.
ఎక్కడ పిల్ల ఈ పిల్ల మీ
బావేందో నువ్వేందో, అసలు నేను ఇక్కడ ఎందుకున్నానో ఏంటో ఏమో తెలీదు.
అవును ఎందుకున్నావు
నా కర్మకి నేను ఎప్పుడు నీకు ఎదురు పడతాను, లేదా నువ్వే మా ఇంటికి వచ్చి పెంట పెట్టుకుంటావు.
ఇట్రా పెట్ట పెట్టుకున్నాడు కాదు కానీ ఇప్పుడు
మళ్ళా నేను ఇక్కడ ఉండడం కూడా నీకు ఇష్టం లేదు, నేను ఎటు వెళ్ళిపోవాలి.
నా గుండెల్లో ఉన్నావు ఆల్రెడీ, ఇంక మళ్ళీ ఇష్టం లేదంటావు.
అయ్యో
నిజంగా అసలు నీ ఐబ్రోస్ కానీ నీ లిప్స్ కానీ అసలు చాలా బాగుంటాయి తెలుసా. నవ్వినావు అనుకో ఇంకా బాగుంటావు.
కాదు స్వప్న, అలా అలా
అంటే ఇప్పుడు నేను నవ్వకూడదు నీ దగ్గర. నవ్వుకుంటే బాగుంటాను, నా ఐబ్రోస్ బాగుంటాయి, ఆ కన్ను బా నేను నడవను, నేను నడవను, నేను నడవను.
ఒకసారి నడు నడు ఒక్కసారి, ఒకసారి నడువ నడు నడు ఒకసారి.
ఇప్పుడు ఇక్కడ ఏంటి ఫ్యాషన్ షో జరుగుతుందా?
శారీ అసలు నిజంగా చాలా బాగా కట్టుకుంటావు స్వప్న sari.
Thank you thank you.
కానీ ఇదంతా వంద రూపాయలు అట్టుందిగా కాదా? నిజం చెప్పి వంద రూపాయలు. అందుకే శారీస్ కొనుక్కో, లేదంటే జీన్స్ కొనుక్కో, టాప్స్ కొనుక్కో.
నా దగ్గర అన్నీ ఉన్నాయి బాబు, నీ పైసలు నాకు వద్దు
ఏ నువ్వు ప్రే నా కోసం రింగు వారేసినావు అంటే ప్రేమించిన
కదా. పట్టుకో రింగ్ ఎత్తుక్కోవాలి నేను. అరే నా రింగు.
బొంగు. ఆల్రెడీ ఇన్ని డబ్బులు ఉన్నాయి, మళ్ళీ రింగ్ అంటావు.
సరే ఓ మాట విను, నీ పైసలు నాకు వద్దు సరేనా?
మరి నా ప్రేమ
తీసుకో. నీ ప్రేమ కూడా నాకు వద్దు.
మరి ఏం కావాలి?
నాకు ఏమొద్దురా స్వామి, నన్ను వదిలే.
ఏం కాదు ఏం కాదు, తీసుకో తీసుకో, ఏం కాదు, సరే తీసుకో.
నాకేమొద్దు,
కానీ మరి ఏంటి ఇప్పుడు డబ్బులు తీసుకుని అంటే నా మీద ప్రేమ ఉన్నట్టే. ఎక్కడికన్నా పబ్బుకో రెస్టారెంట్కో వందా నా అవి ఉంచుకో, నాకుంది.
నాకు అలవాట్లు లేవు. నువ్వు పోతే మళ్ళీ నేనెందుకు
మరి నా ఏమంటే తోక వాళ్ళు ఉండాలిగా ఏమన్నమాట. పెళ్ళి అయింది అనుకో, ఒక కొడుకో బిడ్డో పుడితే వాళ్ళని స్కూల్ పంపాలి, వాళ్ళ అట్లా అట్లా.
అంత ఊహించుకోకు.
సరే ఆడదాకే వద్దు.
ప్రేమ అన్నావు, ప్రేమ వరకు ఓకే, పెళ్ళొద్దు.
ప్రేమ పెళ్ళి వద్దా? వద్దు, ఓకే
పెళ్ళొద్దు. ప్రేమే ఓన్లీ అంటే ఏంటంటే జస్ట్ బాగున్నావా, తిన్నావా, ఉన్నావా, ఓకే అంతే, ఓకేనా?
సరే అంతే. సరే పైసలు తీసుకున్నా తీసుకోలే, ఏం కాదు ఉంచుకో.
సరే పైసలు తీసుకో, మళ్ళీ పైసలు అడగకూడదు సరేనా?
అడగను అడగను. స్వప్న ఓకే, ఈ రోజు నుంచి నేను నిన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. పెళ్ళి అనేది తర్వాత ప్రేమే ప్రేమే.
ప్రేమే ప్రేమే ప్రేమ. ఇంకా ఇక్కడ నువ్వు ఆడబోదాం, ఆ ఆడింటికి పోదాం, ఈడింటికి పోదాం వద్దు, ఓకేనా?
అక్కడికి ఇక్కడికంటే కాదు, ఒక నిమిషం వద్దు చెప్పిన నాకు నేను రా, అన్నీ నీకు డౌట్లు ఉంటాయి. ఇప్పుడు మన ఇద్దరం ప్రేమించుకుంటున్నాం, ఓకే, రేపటి నుంచి ఫ్రెష్గా ప్రేమించుకుందాం, ఈ గొడవలు లేకుండా. ఎప్పుడన్నా నాకు మామూలుగా ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ అంటే ఎక్కడికైనా రావాలి కదా, టిఫిన్కో లేకపోతే లంచ్కో డిన్నర్కో, ఓకేనా?
వస్తా.
నువ్వు నన్ను ముట్టుకోవద్దు, అడ్వాంటేజ్ తీసుకోవద్దు, అదే చెప్తున్నా.
నిన్ను చూసాకే వెన్ను మిటాకే ఆడ
అరే
అంటే
నేను పెట్టాలా రోలు? నేను చెప్తున్నా విను, నువ్వు నన్ను టచ్ చేయకూడదు, నా హ్యాండ్ కూడా టచ్ చేయ.
నువ్వు నన్ను టచ్ చేయొద్దు, నిన్ను కాదు, నేను నేను నిన్ను టచ్ చేస్తా కాదు, నువ్వు నన్ను టచ్ చేయొద్దు. సీరియస్ లవ్ అంటే సిన్సియర్గా లవ్ ఉండాలి, అది సరేనా?
చిచ్చి అయ్యయ్యో, నేనెందుకు నేను సరే నేను నిన్ను టచ్ చేయను, నువ్వు నన్ను టచ్ చేయొద్దు.
ఓకేనా? నువ్వు టచ్ చేయకూడదు, నేను అదే చెప్తున్నా, నీకు చెప్పేది రూల్ అది అర్థమవుతుందా?
అరే
నువ్వు నన్ను టచ్ చేయకూడదు. ఇట్లా మామూలు ఇట్లా ఇట్లా అంటారు అట్లా కూడా అనొద్దు. అసలు టచ్ చేయకుండా సిన్సియర్గా ప్రేమించుకుందాం, ఏదో ఒక రోజు మ్యారేజ్ చేసుకుందాం.
అదిగో
అంటే నీకు నచ్చితే నాకు నచ్చితే, అప్పటికి నీకు నచ్చకపోయినా నాకు నచ్చకపోయినా లైట్ తీసుకోవాలి.
సరే సరే సరే, నన్ను రిస్ట్రిక్ట్ చేయకూడదు.
నన్ను మాత్రం మళ్ళీ ఇబ్బంది పెట్టొద్దు. నన్ను ఇబ్బంది కాల్స్ కానీ మళ్ళీ మెసేజ్లు కానీ నువ్వు రావడం కానీ లేకపోతే అట్లా ఉంటుంది.
అమ్మో అమ్మో, ఈ అందరు నిజం అనుకుంటారు.
తెల్ల తెల్లారేదాకా చేయమన్నా.
నువ్వు అలా మాట్లాడొద్దు అసలు, ఏం తెలియని ఎల్లుల్లిపాయలాగా.
నిజం అనుకున్నా. అరే కాదు, సీరియస్గా. అవును, నేను ఓన్లీ ప్రేమే కా కోరుకుంటున్నా, వేరేది వద్దు.
నేను ప్రేమే అంటున్నా, ప్రేమించుకుందాం సరేనా?
ఆ, ఉమ్.
కానీ నన్ను డిస్టర్బ్ చేయొద్దు ఎక్కువ.
నువ్వు డిస్టర్బ్ చేయకూడదు, నేను సీరియస్ చెప్తున్నా.
నా
నే- నేను ఒకవేళ నీకు ఏమైనా కలవాలన్నా మాట్లాడాలన్నా నాకు మెసేజ్ చేస్తే చాలు. కానీ ఊరికే ఫోన్లు చేసి ఇది అక్కడ ఉన్నావా ఇక్కడ ఉన్నా, నన్ను ఇంతేనా ప్రేమిస్తున్నావా అదే ఇదా అని అట్లా మాత్రం నన్ను అనొద్దు.
అయ్యా.
ఎందుకంటే నేను జాబ్ చేసుకుంటా బిజీగా ఉంటా. సరే బాయ్. బాయ్ నమ్ము. సరే ఓకే బాయ్.